నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈరోజు 66వ శ్లోకం, 67వ శ్లోకం, 68వ శ్లోకం చూద్దాము. మొదట 66వ శ్లోకం చూద్దాం. విపంచ్యాగాయంతి వివిధమపదానం పశుపతే స్త్వయారబ్ధే వక్తుం చలితశిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యై రపలపితతంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం. రెండోసారి కూడా చూద్దాం. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే స్త్వయారబ్ధే వక్తుం చలితశిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యై రపలపితతంత్రీకలరవాం నిజాం వీణాం వాణీ నిచులయతి చోళేన నిభృతం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, దేవి సరస్వతీదేవి వీణానాదముతో పరమేశ్వరుని గుణకీర్తనములను పాడుతున్నది. నీ పతి పరమేశ్వరుని ప్రశంసాపూర్వకమైన ఆకృతులకు తల ఊపుతూ ఆహా ఓహో అంటూ నీ మంజుల వాగ్విలాసముతో ప్రశంసించడం ప్రారంభించగానే ఆ వీణ తీగలే సిగ్గుపడి మౌనం వహించాయి. నీ వాక్కులు వీణానాదం కంటే మధురంగా ఉన్నవన్నమాట. లలితానామాలలో నిజసల్లాప మాధుర్య వినిర్దతి కచ్చపి అనే నామముతో పై విషయమే సూచింపబడింది. తన మాటల మహిమచే తిరస్కరించబడిన వీణ కలది అని ఆ నామార్థము. కచ్చపి అనగా సరస్వతీ వీణ.
ఇప్పుడు 67వ శ్లోకం చూద్దాం. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరినా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరాగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే కదం కారం బ్రూమః స్తవ చుబుకమౌపత్యురహితం. రెండోసారి కూడా చూద్దాం. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరినా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరాగ్రాహ్యం శంభోర్ ముఖముకురవృంతం గిరిసుతే కథం కారం బ్రూమః స్తవ చుబుకమౌపత్యురహితం. ఇప్పుడు ఈ 67వ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ గిరిరాజసుత, నీ తండ్రి హిమవంతుడు వాత్సల్యముతో నీ చుబుకను స్పృశించి నిన్ను లాలించినాడు. నీ పతి నీ అధరామృతమును గ్రోలుటకు నీ గడ్డమును తన చేతితో పైకి ఎత్తినాడు. నీవు సిగ్గుచేత లందించుకొని ఉన్నావు గదా. నీ ముఖము అద్దమును పోలియుండగా నీ గడ్డము అద్దము పట్టుకొనే పిడికిలి వలె ఉన్నది. దానికి సామ్యము మరేది దొరకనే లేదు. లలితా సహస్రనామాలలో అనాకలిత సాదృశ్య చుబుకం శ్రీ విరాజిత అనే నామం ఉన్నది. శ్రీదేవి ముఖ సౌందర్య వర్ణన ప్రయత్నములో ఏకవీశ్వరులకు శ్రీమాత గడ్డమునకు తగిన ఉపమానము దొరకలేదు. చివరకు ఆమె వదన దర్పణమునకు పిడివలే ఆ తల్లి గడ్డమున్నదని మాత్రం చెప్పారు. బ్రహ్మాండ పురాణములో ముఖదర్పణ వృంతాభ చుబుక పాటలాధర అనే వ్యాసుల వారు వర్ణించారు. శంకర భగవత్పాదుల వారు చుబుకము సాదృశ్యరహితమైనదని వర్ణించారు. అనిర్వచనీయమైన శోభ కలదని తాత్పర్యము. ఇప్పుడు 68వ శ్లోకం చూద్దాము.
భుజాశేషా నిత్యం పురదమయితుః కండకవతి తవ గ్రీవా దత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతస్వేతాకాలాగరు బహుళజంబాలమలినా మృణాళీలాలిత్యం వహతి యదదోహారలతికా.
ఇప్పుడు రెండోసారి కూడా చూద్దాం.
భుజాశేషా నిత్యం పురదమయితుః కండకవతి తవ గ్రీవాదత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతశ్వేతాకాలాగరు బహుళజంబాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదదోహారలతికా. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, తల్లి, నీలకంఠుడు నిన్ను కౌగిలించుకున్నప్పుడు నీ శరీరం గగుర్బాటు చెందుతుంది. నీలకంఠుని కంఠములోని నీలిరంగు నీ తెల్లని ముత్యాల దండపై ప్రతిఫలించి ఆ ముత్యాలు నెమలికంఠం రంగుగా మారిపోతాయి. అప్పుడు నీవు కూడా నీలకంఠివే అవుతావు. మీ ఇరువురికి శారీరకంగా అభేదం కదా. సగ శరీరం ఆక్రమించిన నీవు నీలకంఠివి కావడం సహజమే కదా. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం. తులసి మొక్క ప్రాముఖ్యత. తులసి మొక్క అత్యంత పవిత్రమైనది. తులసి విష్ణువుకు, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. తులసి మొక్కను పూజించడం వలన విష్ణువు, లక్ష్మీదేవి ప్రసన్నులవుతారు. తులసి ఆకులు లేని విష్ణువు పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుందని గ్రంథాల్లో చెప్పబడింది. హనుమంతుని పూజలో కూడా ఆకులకు ప్రత్యేక స్థానం ఉంది. తులసి మొక్కను ఇంట్లో నాటడం వల్ల ప్రతికూలత తొలగిపోతుంది. తులసి ఉన్న ఇంట్లో వాస్తుదోష ప్రభావం చూపదని, జీవితంలో సంతోషాలు నెలకొంటాయని నమ్ముతారు. తులసిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇంకా రెండవ చూద్దాం. పెళ్లిలో మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు? హిందూ సంప్రదాయంలో మూడు కీలక పాత్ర పోషిస్తుంది. త్రిమూర్తులు, త్రిలోకాలు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉన్నాయి. మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. పెళ్లి సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది. దంపతులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే మూడు ముళ్ళు వేస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. తలరాత. మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతని రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశాడంట. అర్చనలు, ఉపాసనలు, కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను అని అర్థం.
నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి పంపిస్తారని అనుకుంటున్నాను. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నమస్తే.